ఇది NH 65 Mumbai highway. ఇక్కడ నుంచి జస్ట్ మనకు ఒక 6 కిలోమీటర్ డిస్టెన్స్లో మనకు 1 ఎకర్ 20 గుంట ల్యాండ్ సేల్కి ఉంటుంది. మనకి ఏంటంటే 80 లాక్స్ పర్ ఎకర్ చెప్తున్నారు. ఇది మన సబ్ రోడ్. ఈ సబ్ రోడ్కి ఏంటంటే ఫస్ట్ బిట్ టైటిల్ మొత్తం క్లియర్గా ఉంది. స్క్వేర్ బిట్ డైరెక్ట్ ఫార్మర్ దగ్గర ఉంది. ఇన్వెస్ట్మెంట్ కోసం, అగ్రికల్చర్ కోసం best land, clear title, square bit, direct farmer దగ్గర ఉంది. మనం ముందర చూస్తుంటే మొత్తం ఈ రకంగా మనం ప్రికాస్ట్ ఫెన్సింగ్ టైప్లో ప్రికాస్ట్ మనకు సీసీతో వాల్ కట్టింది ఉంటుంది. మనకు 1 ఎకర్ 20 గుంట 80 లాక్స్ పర్ ఎకర్ చెప్తున్నారు. లైట్గా నెగోషియబుల్ అయ్యే అవకాశం ఉంది. డైరెక్ట్ ఫార్మర్ దగ్గర ఉంది. ఇన్వెస్ట్మెంట్ కోసం, అగ్రికల్చర్ కోసం best land, farmers purpose కూడా బెస్ట్ ల్యాండ్, లివింగ్ పర్పస్ కూడా ఉండడానికి ఉండవచ్చు, కట్టుకోవడానికి కూడా. ఇది ఏదైతే అనిపిస్తుందో మనకి 40 వైడ్ రోడ్ ఇది. ఈ 40 వైడ్ రోడ్కి మనకి ఏంటంటే ఫస్ట్ బిట్ ఉంటుంది. Clear title, square bit, direct farmer దగ్గర, pure red soil area, all crop suitable. Investment కోసం, అగ్రికల్చర్ కోసం, మన farm house purpose, living purpose, మన ఫ్యూచర్లో ఏమైనా ప్లాటింగ్ పర్పస్ కూడా చేసుకోవచ్చు. మనకి నియర్ బై ఏంటంటే NH 65 Mumbai highway ఉంటుంది. నియర్ బై జహీరాబాద్ మున్సిపాలిటీ ఉంటుంది. ఇంకోటి ఏంటంటే ప్యూర్ రెడ్ సాయిల్ ఏరియా ఉంటుంది. సాయిల్ చూస్తుంటే మొత్తం ఈ రకంగా రెడ్ సాయిల్ ఉంటుంది. మొత్తం కల్టివేషన్ కోసం కూడా వాడుకోవచ్చు. ఏదైతే కనిపిస్తుందో 1 ఎకర్ 20 గుంట ల్యాండ్ సేల్కి వచ్చింది. 80 లాక్స్ పర్ ఎకర్ చెప్తున్నారు. లైట్గా నెగోషియబుల్ అయ్యే అవకాశం ఉంది. డైరెక్ట్ ఫార్మర్ దగ్గర ఉంది. రైతు బంధు, రైతు బీమా కూడా వస్తుంది. కొత్త పాస్బుక్లు కూడా ఉన్నాయి. అంత లోన్ కూడా తీసుకుంటే లోన్ కూడా వెళ్ళొచ్చు మనకు. ప్రీకాస్ట్ వాల్ చూస్తుంటే మొత్తం 11 ఫీట్ మన హైట్లో వాల్ ఉంటుంది. మనకు సీసీ వాల్ ఉంటుంది. మొత్తం రౌండ్ మనకు జాలీ ఫెన్సింగ్ ఉంటుంది. టైటిల్ మొత్తం క్లియర్గా ఉంది. స్క్వేర్ డైరెక్ట్ ఫార్మర్. హైదరాబాద్కి జస్ట్ మనకి ఇది 70 కిలోమీటర్ డిస్టెన్స్లో అవుతుంది అవుటర్ రింగ్ రోడ్ నుంచి. అర్జెంట్ సేల్కి ఉంది.